ఇది బాగుంది. ఎక్కడ ఎక్కడ కొన్నావు? ఇక్కడేనా?
ఇక్కడే.
ఈ సంతలో?
యాభై.
యాభైయా? ఈ గుమ్మడికాయ యాభైయా? మా తల్లే. ఏటు కొంటున్నావు? ఏటు కొంటున్నావు?
కొనలేదు ఇంకా.
చూస్తున్నావా? సంత అయిపోయిందా?
ఫోటో తీస్తున్నావా?
ఫోటో తీస్తున్నా. సంత అయిపోయిందా?
అయిపోయింది.
నమస్తే. ఈరోజు మనము మారేడుమిల్లి వారపు సంతలో ఉన్నామండి. శని ఇది ప్రతి శనివారం జరుగుతుంది. ప్రకృతి ఒడిలో అందమైన ఏజెన్సీ ప్రాంతం యొక్క మణిపూస ఈ మారేడుమల్లి. ఈ మారేడుమల్లికి చుట్టుపక్కల గ్రామాల నుంచి ఈ రోజు శనివారం రోజు గిరిజనులందరూ తమ ఉత్పత్తులు తీసుకొని వచ్చి ఇక్కడ తమకు కావాల్సిన సరుకులన్నీ కొంటారండి. ఏమేమి తీసుకొని వచ్చారు, వాళ్ళు ఏమేమి కొంటారు అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇవేంటి మినుములా?
ఉలవలండి.
ఉలవలు, నల్ల ఉలవలు కొన్నారు మీరు ఇప్పుడు?
కొనుక్కున్నామండి.
ఎంత కొన్నారండి అది?
యాభై. ఇది యాభై రూపాయలండి.
యాభై రూపాయలు. తేగలు కూడా ఉన్నాయి ఇక్కడ.
ఉన్నాయండి.
తేగలు ఎలాగా?
తేగలు ఇరవై అండి.
ఇరవై. ఇదేంటి ఇదేంటిది? విప్ప పువ్వా? ఏం చేస్తారు దీన్ని?
ఏం చేస్తారా? శుభ్రం కడిగేసి వేపుకొని తింటారు.
వేపుకొని తింటారా?
ఆ, అవును.
ఇది విప్ప పువ్వు మందు కదా,
మందుకే తయారు
అని తయారు చేస్తారు.
అలా విడిగా కూడా తింటారా?
విడిగా తింటారుగా.
ఆహా, తినేస్తారు మామూలుగా వేపి.
వేపి షుగర్ షుగర్ ఇది
మత్తక్కుదా?
ఎందుకండి అది
ఉండేదానికి మరి దేవుడిలో ప్రసాదం పెడుతున్నారు కదా, ఇప్పుడు పెడుతున్నారు లేదు చెప్పు.
ఓకే ఓకే. అలా దేవుడికి ప్రసాదం కూడా పెడతారు.
మరి దానికే పని. అవును. ఇంకా ఈ
మత్తెక్కదైతే
ఎక్కుద్ది, మందు తయారు చేస్తారు కదా, ఎక్కుద్ది.
చక్కను వాటం సినిమా
కొంచెమే తీసుకుంటారు అయితే ప్రసాదంగా.
అవి షుగర్కి పనికి వస్తాయి అంటారండి.
ఎలాని వాళ్ళ
ఆహా, ఇవి కొన్ని కాల్చినవి, అవి పచ్చివా తేగలు.
షుగర్ ఉన్న వాళ్ళకి అయ్యి వాడు.
ఇది ఎంత అండి తేగ కట్ట?
ఇరవై అండి.
కట్ట ఇరవై ఐదు ఉన్నాయి, ఇరవై రూపాయలు. వెలక్కాయలు కూడా ఉన్నాయి వెరైటీగా. అవేం గడ్డలు?
అలాగే మీకేం
కర్రదుంప కర్రదుంప
కర్రదుంప. అవేంటి ఉడకబెట్టి తింటారా?
కలిసి తినవచ్చు, ఉడకబెట్టి తినవచ్చు.
ఓకే, కూర చేస్తారా?
ఎలాగైనా కూర
ఓన్లీ తినడానికి.
తినడం.
ఇవేంటయ్యా?
దిష్టి పూసలమ్మ, పిల్లలకు పిల్లలకు మొల కడతారు.
మెడలో కట్టుకునేవా? ఓహో, మొలలకు కట్టేవా? ఇంకా ఏమున్నాయి నీ దగ్గర?
రంగులి మాల ఉంది, పిల్లల చేతికి దండలు ఉన్నాయి. ఇగో కాలు కట్టే పూసలు,
ఇవి కాళ్ళకా కట్టేవి,
కాలు కట్టేటి దిష్టికి.
దిష్టి కట్టేవి.
ఈ కలరా ఉండదు.
ఎంత ఇవి?
ఇరవై రూపాయలు.
ఏమేం కొన్నావు?
నేనా అన్ని కొంటిని.
నువ్వే అన్నీ కొంటావు. మరి ఇవి కూడా కొంటున్నావా? మరి అవి ఎవరు ఎలా పట్టుకెళ్తావు? దేనికి అంత చిన్నది నీకు?
కూరాకే ఒక్కదానికి, నాకు ఒక్కదాని కూరాకు చాలదా?
ఓకే, అన్నం తినడానికా? ఓకే. గ్రీన్ చిక్కుళ్ళు, ఎరుపు చిక్కుళ్ళు. నేను ఎక్కడ? ఈ చిక్కుళ్ళు ఎంతమ్మా? ఈ చిక్కుళ్ళు ఈ చిక్కుళ్ళు ఎంత? అర కేజీ యాభై, కేజీ వంద. ఇవి నేను అడుగుతున్నా. ఎనభై, కేజీ ఎనభై. చూడండి కూరగాయలు రెండు రకాల చిక్కుళ్ళు ఉన్నాయి. ఎలాగండి ఇవేం కళ్ళు?
కాదు, మీరు బాగున్నారా?
ఇరవై ఇరవై ఐదు రూపాయలు అమ్మా, ఇరవై ఐదు రూపాయలు జీలుక్కలండి.
ఏం కళ్ళు? జీలుక్కళ్ళు. ఇవి జీలుక్కళ్ళు అటండి.
జీలకర్రే
ఈ డబ్బా ఒకటి ఇరవై ఐదు రూపాయలట.
ఇరవై ఐదు రూపాయలు ఈ డబ్బా.
ఇవి తాగితే కానీ వీళ్ళు ఏ పని చేయలేరు.
మరి ఆ తాత కానీ పని చేయడానికి.
అలవాటు కదండి మరి మాకు ఏజెన్సీలో.
అదే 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 కరెక్టే కదా.
సారా కాదు కదండి, సారా కాదు కదా.
సారా కాదా ఇది? ఇది మత్తివ్వదా? ఆహా, మా అమ్మ తాగావా?
తాగి
తాగావా? ఎన్ని, ఒకటా రెండా?
ఒక్కటే.
ఒక్కటే ఒక్కటే మేము
ఒక్కటే. మీరు ఒక్కటే. మీ ఇద్దరు. ఆహా, మీ ఆయన మీ వైఫ్. ఏ ఊరు?
తున్నూరు తున్నూరు
ఏ ఊరు? తున్నూరు. ఎంత దూరం ఏంటి ఇక్కడికి?
అమ్మమ్మ
ఇటున్నారు
ఎలా, దేనిలో వచ్చారు మీరు?
ఆటోకు.
ఆటో. ఎంత తీసుకుంటారేంటి ఆటోకి? ఆటోకి ఎంత తీసుకుంటారు?
పాతిక రూపాయలు. ఎద్దన్నా దిగితే ఇక్కడికి పాతిక రూపాయలు.
ఇప్పుడు వెళ్ళేప్పుడు పాతిక, వచ్చేప్పుడు పాతిక. ఏం కొన్న సంతకొచ్చారా?
సంతకు రాలేదు, ఇల్లు ఇల్లు వెళ్ళిపోతాం.
మీరు ఇప్పుడు దేనికి వచ్చారు ఈ ఊరికి? కళ్ళు తాగడానికా?
కాదు, ఆటోకు వచ్చి మరి ఇది దూరితే మన కలుతాదామని.
ఆహా, కళ్ళు తాగుదామని. అబ్బో, యాభై రూపాయలు ఖర్చు పెట్టి ఒక్కొక్కళ్ళు కళ్ళు తాగడానికి వచ్చారా? మీ ఊర్లో దొరకదా?
దొరకదమ్మా.
ఓకే, మీకు చెట్లు లేవు, అలవాటు, అందుకు అక్కడ లేవు కాబట్టి ఇక్కడ తాగడానికి వచ్చారు.
ఒక్క లోటే తాతి, ఒక్కొక్క లోటే.
ఒక్కొక్క లోటే. Okay okay.
చట్లే
ఇంకా ఏం సంత చేయలేదా?
చేయలేదు. మరి సంత చేద్దామంటే బోలెడు ఖర్చు.
వచ్చావు ఇప్పుడే. ఆహా, మరి
అది ఇరవై రూపాయలు అవి నలభై రూపాయలకి ఇస్తున్నారు, నలభై రూపాయలు అవి యాభై రూపాయలకి ఇస్తున్నారు.
మరి నువ్వేం అమ్మట్లేదా? ఆహా,
ఎక్కడ దొరుకుతా మనకి డబ్బులు?
ఆ కుప్ప.
ఆహా లేదండి, కాదు, కుప్ప పోసుకున్నారు అంతే.
ఆహా, అవి మీరు మళ్ళీ కుప్పలు పెడతారనమాట.
మనకు అవి మళ్ళీ ఇవి అయిపోతే ఇందుట్లో తీసి కుప్పలు పెడతాం.
ఇవి రకరకాల చేపలు ఉన్నాయి అన్ని. ఈ రకరకాల చేపలు ఒకే ఖరీదా?
ఒక్కొక్కటి ఒక్కొక్క ఐదు ఉంటుంది.
ఇది ఎంత ఉంటుంది
అయ్యా నూట పది రూపాయలు ఉంటాయి.
ఆ కుప్ప?
ఇది యాభై రూపాయలు.
అన్నీ ఈ యాభై రూపాయల కుప్పలు.
రమ్మా దారా అబ్బాయి రాగా.
ఇవన్నీ అన్ని రకాల చేపలువి ఒక్కొక్క యాభై, ఒక కుప్ప యాభై రూపాయలండి.
యాభై యాభై
ఈ తాటాకు చేపలు కూడా ఉన్నాయి, రొయ్యి పట్టు. ఇదేంటి మెత్తళ్ళ?
చైర్మన్ చైర్మన్
చేరుమిల్లు అంట, అదేంటో మరి నాకు తెలీదు. చాలా చిన్న చేపలు అనమాట.
అవి చాలా రుచిగా ఉంటాయి.
ఇవి చాలా టేస్ట్ బాగుంటాయి అవి.
వంకాయ కూరలు వేసుకోవచ్చు,
ఆహా, అన్ని కూరల్లో వేసుకుంటారు.
ఏ కూరలన్నీ.
మీరు ఎక్కడి నుంచమ్మా?
కాకినాడ ఖరీదు, కాకినాడ ఖరీదు.
కాకినాడ. ఓకే, కాకినాడ నుంచి తీసుకొచ్చారంటండి వీళ్ళు ఈ చేపలన్నీ. ఈ చేపలు ఏదో తేరుమిల్లు అంట, మీకు ఏమైనా తెలిస్తే చూడండి. ఇవి చాలా టేస్ట్ ఉంటాయంట, అన్ని కూరల్లో వేసుకుంటారట వీళ్ళు. ఇవి ఎక్కడన్నీ మామూలుగా కూరగాయలు ఇవి. ఆ చిక్కుళ్ళు మాత్రం నన్ను బాగా ఆకర్షిస్తున్నాయండి, ఈ ఎర్ర చిక్కుళ్ళు. అవి ఎంతమ్మా కేజీ? ఎనభై. ఇవన్నీ చోట్ల ఒకటే రేటు, కేజీ ఎనభై. ఇక్కడే పదును పెడతారనమాట. ఇక్కడ పదును పెడుతున్నారు, కత్తులు వాటన్నిటికీ పదును పెడతారు. ఎంత తీసుకుంటారమ్మా పదును ఎడితే?
వంద రూపాయలు తీసుకుంటామండి. వంద.
వంద. దేనికైనా వందేనా?
కొద్దిగా గుణపలకైతే రెండు వందలు అండి దానికి.
ఆహా, గుణపాలకి రెండు వందలు. మామూలుగా కత్తులకైతే వంద రూపాయలు.
పదన పెట్టడానికి అయితే వంద రూపాయలు తీసుకుంటాం.
అక్కడ ఇక్కడ పెద్ద కత్తులు కూడా ఉన్నాయి చూడండి, తాపీలు, పెద్ద కత్తులు, వ్యవసాయ పనిముట్లు అన్నీ. ఏరా స్కూల్ నుంచా? ఏ స్కూలు? ఎన్నో క్లాస్ చదువుతున్నారు? అవునా, సంతకొచ్చారా ఇప్పుడు మీరు స్కూల్ నుంచి? ఇంటికి వెళ్తున్నారు. ఈ రూటా? Okay okay.
ఎంత? ఐదు బై వీళ్ళు పెద్ద తెలియకుంటే ఒకది యాభై రూపాయలకి, యాభై రూపాయలు బై. కుంకం ఉన్నదా? రూపం ఉన్నదా? అవంతా కలిపారు వంద రూపాయలు బై.
ఏంటి కొంటున్నావు అవి? ఎందుకు?
మొక్కుబడినది ఒక అవే పని చేస్తే మాకు
మొక్కుబళ్ళకా? మెళ్ళో. ఆహా, ఎవరికి? దేవుడికి ఇస్తారా, మీరు వేసుకుంటారా?
మేము వేసుకుంటామండి మా మా పూజితానానికి, మా పూజితానానికి.
నువ్వు పూజకి. మళ్ళీ ఎవరికి ఇస్తారు?
వైద్యులు ఉన్నారు, వైద్యులు చూసినప్పుడు అవి కడతారండి మీరు అక్కడ.
ఆహా, అంటే ఎంతమంది కట్టుకుంటారు అది?
మా అంతా ఐదుగురమండి మేము, అందరు కట్టుకుంటారు.
అందరూ కట్టుకుంటారు.
మా ఏ పూజ అంటే మా పండుగల పూజే.
ఏం పూజ అది? అదే ఇప్పుడు చేస్తారా?
ఇంకా పండుగ లేదు మాకు, పప్పు ఉంది కందిపప్పులు, ఆ పప్పు పండుగ అన్నమాట.
ఆ! ఓకే. పప్పులు పండిన తర్వాత మీరు పండగ చేస్తారు.
పండుగను అంటే మేము
ఆహా! కొయ్యడానికి పూజ చేసుకొస్తారు.
ఇంత పంటకి ఇంత పంట బడ్డీ పెడతామమ్మా.
ఆ!
ఇంత బడ్డీ పెడితే కుడుములు కట్టుకుంది, చోడ కుడుములు గట్టు చోడ కుడుములు కట్టుకుంటాము.
గట్టిగా మాట్లాడు. హ్మ్.
చోడ కుడుములు కట్టుకొని కోళ్ళకన్నీ దించుకొని ఓరేమన్ని పోజ అంటాకులతో ఓరేం పోచుకొని ఉపచారంతో అన్ని పండుగలు తింటూ తాళ్ళు కట్టుకుంటాం అనమాట.
హ్మ్. హ్మ్. ఆహా!
అందుకని మాకు మంగళవారము పప్పు తింటాము, లచ్చివారము చోడ కుడుములు తింటామట.
హ్మ్. హ్మ్. మరి ఆ చోళ్ళు పండినప్పుడు కూడా చేస్తారా పండగ?
ఆ రోజే మా చోళ్ళు పండినప్పుడే కొత్త కుడుములు తిండికి మాకు దొడ్డి పండుగ ఇంత పండుగ వేసుకుంటాం.
ఓకే.
దొడ్డి పండుగ వచ్చామే పిల్లలంతా అల్లం ఆకలితో తింటాం.
హ్మ్.
ఆ రోజు ఏం ముట్టుకోకుండా మీరు ఎలాగ దేవు దేవుడికి పోతురు అలాగా పూజలు మాకి.
హుహు. ఆహా! ఏం హ్మ్. ఎంతండి ఈ వేరుశనగ? ముప్పై రూపాయలు. వేపినవా మామూలువా? చే కానీ వేపినట్టు ఉన్నాయి. అన్నీ ఇలా మూటలు కట్టి, సరుకులన్నీ ఇలాగే మూటలు కట్టి అమ్ముతున్నారండి మన సిటీలో లాగా. కాకపోతే వీళ్ళు వారానికి ఒక్కసారి మాత్రమే కొనుక్కుంటారు వచ్చి. వాళ్ళకి మనలాగా రోజు దొరకవు కాబట్టి వారానికి సరిపడా అన్నీ ఒకేసారి కొనుక్కొని. ఇది మీరు పండించిన అమ్మ? ఎంత?
యాభై అండి, యాభై
ఒక కుప్ప యాభై. ఓకే. ఈ చామదుంపలు ఎలాగా?
వెయ్యండి, ఇవ్వండి.
ఇవి
ఇది
మొత్తం కలిపా?
మొత్తం కలిపి చెప్పనా?
ఎంత అది?
ఇవి మొత్తం కలపండి, ఒక్కొక్కటి ఇరవై రూపాయలండి.
ఒక్కొక్కటి ఇరవై.
ఇరవై అలాగా వంద, అలాగా వంద రూపాయలు.
చాలా పెద్దవి ఉన్నాయి. మీవా ఈ గంపలు?
నాయనమ్మా చూసుకో.
ఓకే. ఇది కోళ్ళ గంప? అది వంద. రేగిపళ్ళు చాలా రోజుల తర్వాత కనిపించాయి. రేగొడి రే ఎలా రేగొడియాలు? ఇక్కడ కూడా చూడండి, చింతపండు ముద్దలు పెట్టి అమ్ముతున్నారు. అలాగే ఇక్కడ చేపలు చాట్లు ఉన్నాయి. ఇక్కడ చాటలు తీసుకో. ఇక్కడ పెద్దవి చిన్నవి చాటలు కూడా ఉన్నాయి. ఇలాగ బుట్టలు కూడా ఉన్నాయి. ఇవెంత ఈ లోటాడు?
యాభై.
యాభై. ఈ బొబ్బర్లు,
ఇది అలిచందాలు, అది కొండ కందులు,
కొండ కందులు. ఇవి
అది టిమిరేలు.
అంటే ఇవేంటి, ఏం చేస్తారు వీటితో?
గారిగున్నది.
ఓకే ఓకే, బొబ్బర్లోనే ఒక రకం. ఇవి కూర చేస్తారులే, ఆనప గింజల్లో. ఇవేంటి నల్లగా ఉన్నాయి?
అది నల్లగా బొబ్బరేలు.
అది బొబ్బరేనా? ఓకే, ఇన్ని రకాల బొబ్బర్లు ఉన్నాయి ఇక్కడ.
ఎప్పుడు వచ్చారమ్మా? ఎంత చిన్ని టమోటాలు?
ఇరవై.
ఇరవై. ఎప్పుడు వచ్చారు మీరు?
పెందాలే.
ఎండలో బాగా ఎండలో అవుతుందే, ఇంకా అవ్వలేదా పూర్తిగా సంత? ఎప్పటిదాకా ఉంటారు?
మూడు నాలుగు ఐదు.
అయిపోతాయి అప్పటికి.
ఏమో.
ఇక్కడ ఎలక్ట్రిక్ లైట్స్ కూడా ఉన్నాయి, వాళ్ళు యూజ్ చేసుకుంటారండి ఇవి ఇళ్ళల్లో లైటింగ్కి, కొండ కోడ్లో ఉపయోగించుకోవడానికి. ఈ సంత చాలా పెద్దదండి, చాలా ఉన్నాయి ఇక్కడ. ఇలా మూటలు కూడా కట్టి అమ్ముతున్నారు కూరగాయలు అన్నీను. అలాగే ఇక్కడ మళ్ళీ చేపలు. ఇవేం చేప పెద్దమ్మా?
వంజరం అండి, వంజరం
వంజరం అంటే ఇలా ఉంటుందా? ఎండిపోయిందా?
చేరతారండి.
ఆహా, ఇది చి ఒకటే చేప ఇప్పుడు చీర పెట్టావు.
ఒక్కటే చీరేరు
అది ఎంత?
వందండి.
వంద. అవి మామూలుగా దొరకవంటారు కదా వంజరం చేపలు.
కాకినాడలోనే దొరుకుతుంది.
అవునవును అవును. ఏదో ఇంకొకటి ఏంటి, పులస. పులసలు అన్నీ ఉంటాయా?
పొలసలో గట్ట మనం అమ్మలేమండి, అక్కడే రేట్లు
కాస్ట్ ఎక్కువ, అక్కడే అయిపోతాయి, మన దాకా రావు, ఎండు చేపల దాకా రావు.
ఉంటాయి కానివ్వండి, మనకి ఇక్కడ కొనరండి ఎక్కువ, ఈ సప్పటి చేపలే కొంటారు.
ఓకే. ఇవి నైటీలు, మంచి మంచి మోడర్న్ డ్రెస్సులు, టాప్లు అన్నీ ఉన్నాయండి ఇక్కడ. ఇవి వీళ్ళు కొంటున్నారు. అయిపోయిందా? కొనేసారా? ఏం కొన్నావమ్మా? నిక్కర్లా పిల్లలకి. నువ్వేం కొనట్లేదా?
హాస్టల్లో ఉన్న పిల్లలకి కొన్నాము.
హాస్టల్లో ఉన్న పిల్లలకి. ఇక్కడ బట్టలు కొంటున్నారు చూడండి, బేరాలు అవుతున్నాయి. నైటీలు, బట్టలు అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఏమ్మ కొన్నావా?
తీసుకుంటున్నానండి.
ఎంతెంత?
నూట యాభై అండి.
ఎక్కడి నుంచి మీ ఊరు?
మాదండి బోలూరు అండి. బోదులూరు.
పోలూరు. ఈ నైటీలు కొందండి, ఒక్కొక్కటి నూట యాభై. చాలా బాగున్నాయి అడ్రస్. అవి ఎంత మా టాప్లు ఎలా అమ్ముతారు?
ఫోర్ ఫిఫ్టీ అండి.
Four fifty. వాళ్ళకి ఇచ్చే రేట్ ఎంత, చెప్పే రేట్ ఎంత?
వాళ్ళకంటే బేరవాడి వాళ్ళకి అనుకోండి కొంచెం కాస్ట్ ఎక్కువ చెప్తాం, బేరం వాళ్ళు అనుకోండి తక్కువ చెప్తాం.
అంటే ఇప్పుడు అది ఎంత?
మామూలుగా అయితే ఫైవ్ ఫిఫ్టీ చెప్తాం మేడం.
ఫైవ్ ఫిఫ్టీ చెప్పి ఫోర్ ఫిఫ్టీకి ఇస్తారు.
ఫోర్ ఫిఫ్టీ చెప్తాం.
ఇవన్నీ ఇరవై. చామదుంపలు, వంకాయలు ఇలాంటివి అన్నీ ఉన్నాయి ఇక్కడ.
ఎన్నేళ్ళ నుంచి వస్తున్నారండి ఇక్కడికి మీరు? సంతలో మార్పులు ఏమైనానా అప్పుడు ఇప్పటికి? అవునా? అల్యూమినియం పాత్రలు కూడా ఇక్కడ కొంటున్నారు చూడండి వాళ్ళు. దాకా నూట డెబ్బై, అది మూత వేరు. ఓకే, ఇక్కడ రకరకాల సైజుల్లో దాకలు ఉన్నాయి. అలాగే మూతలు, దాకలు, స్టీల్ కూడా ఉన్నాయి, బిందెలు అలాంటివన్నీ కూడా. ఇక్కడ సేమ్ బుక్స్ అండి, బుక్స్, స్లేట్స్, పలకలు అన్నీ ఇక్కడ, పెన్నులు ఇలాంటివన్నీ, పెన్సిల్స్, పెన్స్ అన్నీ ఇక్కడ స్టేషనరీ సామాన్ అంతా ఉంది. ఇటు సైడ్ ఏమో బొట్టు బిళ్ళలు, వాళ్ళకి కావాల్సినవి అన్నీ. అయిపోయిందమ్మా, అయిపోయిందా సంత? ఇవి అబ్బాయిల బట్టలు అవి. ఎంత ఎంత క్యాట్ బాల్స్ ఎంత ఎంతమ్మా, ఎంత కమ్ముతున్నావు?
వంద రూపాయలండి.
ఏవి ఏ ఇది పెద్దవి?
పెద్దదైతే వంద రూపాయలండి, ఇదైతే యాభై రూపాయలండి.
పె పెద్దది వంద. నీ చేతిలో ఏదైతే యాభై.
యాభై.
ఏమమ్మా ఎలా జరుగుతుంది వ్యాపారం ఇక్కడ?
పర్లేదండి, బాగానే ఉంది.
బాగానే ఉంటుందా? కొంటారు జనాలు?
కొంటారు.
సంత అయిపోయిందా మీది?
అయిపోయిందండి.
చేస్తారా? ఏం తీసుకొచ్చారు మామూలుగా మీరు?
ఏం తీసుకురాలేదు.
ఓన్లీ సంతకే వచ్చారా? ఏటి కొన్నారు? చాలా కొన్నారే. స్టీల్ డబ్బా ఎంత ఏంటి అది?
వంద వంద రూపాయలండి బాక్స్.
క్యారేజ్ డబ్బానా? వంద రూపాయలు. ఓ బాగానే వచ్చింది. చాట కూడా. ఇవి ఎక్కడమ్మా?
ఇది కూడా వంద రూపాయలండి.
వంద.
జాబ్లో చెరుక్కోవడానికి అండి అది, జాబ్లో చెరుక్కోవడానికి.
జేబురా సరుకోవడానికి.
చెరుక్కోవడానికి చాలా బాగుంది ఈ సన్ ఈ చాట, పెద్దగానే వచ్చింది.
జాబ్లో
దాకా ఒకటి కొన్నావు, ఎంత దాకా?
దాకా కొంటామండి వంట చేసుకోవడానికి. వంద రూపాయలు, రెండు మూడు వందలు.
మూడు వందలు దాకా మూత. పిల్లల్ని కూడా తీసుకొచ్చేసారా? ఎన్నేళ్ళు ఈ బాబుకి? నీ పేరేంటి
దుర్గా ప్రసాద్ అండి.
చెప్పలేవా? ఏ ఊరండి మీది?
ఉత్తలూరు. ఉత్తలూరు.
ఉత్తలూరు. ఇదిలా ఇవి ఎలాగండి ఎగ్స్? మళ్ళీ ఒక గుడ్డు పది రూపాయల?
పది రూపాయలండి, పది రూపాయలండి.
చాలా న్యాయంగా అమ్ముతున్నారండి మీరు,
పదే అండి,
తక్కువే అమ్ముతున్నారు.
పదేనండి.
ఏంటండి అది కాస్తారా?
అదిగో కాస్తున్నాను.
అంటే ముందు దీన్ని వేడి చేసి అమ్ముతారా?
మంగళ
ఇది కాగబెడతారటండి. మామూలుగా చెట్ల నుంచి తీసుకొచ్చింది కాగబెట్టి చల్లార్చి వేడిగానే అమ్మేస్తారా? జీలుకళ్ళు తయారు చేయడం అనమాట. సరే, ఇది ఇలా తీసి ఇలా వేడి చేస్తున్నారు, తలపోటు రాదు ఇలా కాగబెట్టడం వల్ల. ఇలా వారానికి కావాల్సిన సరుకులన్నీ తీసుకొని ఇలా ఆటోలు ఫెసిలిటీస్ ఉన్న ఊర్లకి ఆటోల్లో వెళ్తారండి సంతోషంగా. అంత అయిపోయిందమ్మా?
అయిపోయిందండి.
ఏ ఊరు మీది?
మూసురండి.
చూడండి ఇలాగ వీళ్ళు సంత చేసుకొని పిల్లలతో పాటు వచ్చారా?
చిన్న పాప పాప
పాప అండి.
ఎన్నెళ్ళమ్మా?
సంవత్సరం ఒక నెల అండి.
సంవత్సరం. ఏం పేరు?
భవ్య అండి.
భవ్య, బాగుంది నీ పేరు భవ్య. ఇలా బండ్ల మీద వెళ్ళే వాళ్ళు కొందరు, కొందరైతే అలా ఆటోల్లో వెళ్ళే వాళ్ళు కొందరు. ఆ ఫెసిలిటీస్ ఏమీ లేని వాళ్ళు నడిచే వెళ్తారండి, ఎన్ని కిలోమీటర్లు అయినా.
చూశారుగా, ఇదండి మారేడుమిల్లి సంత విశేషాలు. వాళ్ళకి సంత చేసుకున్న తర్వాత డబ్బులు మిగిలితే వచ్చి ఈ బ్యాంబూ చికెన్లు కొంటారండి. ఈ మారేడుమిల్లిలో బ్యాంబూ చికెన్ చాలా ఫేమస్. టూరిస్టులు కూడా ఇవి ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. జై హింద్.